హనుమకొండ జిల్లా పరకాల ప్రభుత్వ ఆసుపత్రిలో ముప్పై పడకల వరకు ఉండటంతో అధిక సంఖ్యలో రోగులు వస్తే సరైన బెడ్స్ లేక ఇబ్బందులకు గురవుతున్న ప్రజలు. గత ప్రభుత్వంలో కొత్తగా మంజూరైన వంద పడకల ఆసుపత్రి నిర్మాణంలో ఉండటంతో ఇప్పటి వరకు కూడా పూర్తి కాకపోవడం వలన ప్రజలు ఇబ్బందులకు గురవుతున్న రోగులు. అన్ని సౌకర్యాలు కలిగి అత్యాధునిక ప్రమాణాలతో వంద పడకల ఆసుపత్రిని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పూర్తి చేసి రోగులకు అందుబాటులో ఉంచే విధంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి చేయాలని కోరుతున్న ప్రజలు. ఇప్పుడున్న ఆసుపత్రిలో ఎక్కువ మంది రోగులు వస్తే ఒకే బెడ్లో ఇద్దరు పేషెంట్లకు వైద్యం చేయవలసి వస్తుందని ఆసుపత్రి సూపరింటెండెంట్ తెలిపారు. ప్రభుత్వం మంజూరు చేసిన వంద పడకల హాస్పిటల్ని పనులను తొందరగా పూర్తి చేయాలని, నత్తనడకన పనులు కొనసాగడంతో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదని, అత్యవసరమైతే వరంగల్కు వెళ్లవలసిన పరిస్థితులు ఉన్నాయని, ప్రభుత్వం ఆసుపత్రిని తొందరగా ప్రజలను అందుబాటులోకి తేవాలని కోరుతున్నారు.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం. ఎక్కడమ్మా నీ బిడ్డ?
ఏది ఏమన్నా ఏది ఏది?
డాక్టర్ పిలుస్తాను.
గత ప్రభుత్వము పరకాలకు వంద పడకల ఆసుపత్రిని కేటాయించడం జరిగింది. ప్రజల ప్రజల అవసరాల దృష్ట్యా, ఇక్కడ పెరుగుతున్నటువంటి రద్దీ దృష్ట్యా ముప్పై పడకల ఆసుపత్రిగా ఉన్న పాత ఆసుపత్రి సరిపోవడం లేదు కాబట్టి వంద పడకల ఆసుపత్రిని తీసుకురావడం జరిగింది. పరకాలకు వంద పడకల ఆసుపత్రి రెండు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికి కూడా పూర్తి కాకపోవడం అనేది చాలా బాధాకరం. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము తొందరగా స్పందించి ఈ యొక్క వంద పడకల ఆసుపత్రిని పూర్తిగా తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు సౌకర్యార్థం అందులో అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నమస్కారం అండి, నేను doctor Gautam Chauhan, superintendent C H C Parakala. మన C H C Parakala thirty bedded hospital. మన దగ్గర ఓపీ, ఐపీ సేవలు అందిస్తూ ఉన్నాం. మన హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ ఇది. Round the clock twenty four into seven పనిచేస్తూ ఉంటుంది. మన దగ్గర ఓపీలో రకరకాల పేషెంట్స్ వస్తూ ఉంటారు. అంటే బీపీ, షుగర్ పేషెంట్స్ని చూస్తూ ఉన్నాం. తర్వాత జ్వరాలతో వస్తూ ఉన్న పేషెంట్స్ని చూస్తూ ఉన్నాం. వాంతులు, విరేచనాలు ఉన్న పేషెంట్స్ని చూస్తూ ఉంటాం మనం రెగ్యులర్గా. సర్ది, దగ్గు, ఆస్తమా పేషెంట్లు కూడా వస్తూ ఉంటారు. తర్వాత మన దగ్గర ఈ ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళు చెకప్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. వాళ్ళకి మనకు గైనకాలజిస్టులు అందుబాటులో ఉన్నారు. వాళ్ళకి మనం స్కానింగ్ ఇక్కడనే తీసి మన దగ్గరనే ఒకవేళ అవసరం ఉంటే ఆపరేషన్స్ అంటే సీజేరియన్ సెక్షన్స్ కూడా మన హాస్పిటల్లోనే చేస్తూ ఉన్నాము. గైనకాలజిస్టులే కాకుండా మన దగ్గర వేరే వేరే subjects like general surgery, E N T, orthopaedics, pulmonology, ఇట్లా వివిధ స్పెషలిస్ట్ల డాక్టర్లు కూడా మన దగ్గర ఉన్నారు. అట్లా ఆ స్పెషలిస్ట్కి సంబంధించిన పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళని కూడా మన హాస్పిటల్లో ట్రీట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మన దగ్గర బ్లడ్ బ్యాంక్ ఉంది. ఈ బ్లడ్ బ్యాంక్ నుండి మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఎన్జిఓ సహాయంతో మేము బయట క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. మన ఇన్ హౌస్లో కూడా బ్లడ్ బ్యాంక్లో కూడా క్యాంప్స్ కండక్ట్ చేసి బ్లడ్ డోనర్స్ నుండి మనం బ్లడ్ తీసుకుంటా ఉన్నాము. అట్లా తీసుకున్న బ్లడ్ని మనము ఎంజిఎంకి ఎక్సెస్ అయితే ఇస్తా ఉన్నాము. మన దగ్గర ఏదైనా ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే వాళ్ళకి మనం సప్లై చేస్తూ ఉన్నాము ట్రాన్స్ఫ్యూజన్స్ కోసమని. తర్వాత మన హాస్పిటల్లో థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఇది. దీంట్లో థర్టీన్ బెడ్స్ ఒక వార్డులో, థర్టీన్ బెడ్స్ ఇంకో వార్డులో ఉన్నాయి. ఒక వార్డుని మనము ఎక్స్క్లూజివ్గా గైనకాలజీ అండ్ ఆబ్స్టెట్రిక్స్కి యూజ్ చేస్తూ ఉన్నాము. దీంట్లో మనము డెలివరీ అయిన పేషెంట్స్, సిజేరియన్స్ అయిన పేషెంట్స్ని దాంట్లో ఉంచుతూ ఉన్నాము. ఇంకొక వార్డులో పదమూడు బెడ్స్ ఉన్నాయి. దాంట్లో మనం ఈ జనరల్ కేసెస్ అంటే fever, poisoning, snake bites, accidents ఇట్లా ఎవరికైతే సలైన్, మెడిసిన్స్, ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి వస్తూ ఉంటుందో అట్లాంటి వాళ్ళని మనం ఈ జనరల్ వార్డులో ట్రీట్ చేస్తూ ఉన్నాము. ఇట్లా ఐపీలో ఉన్న పేషెంట్స్కి మనము త్రీ టైమ్స్ డైట్ కూడా ఇస్తా ఉన్నాము. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో వాళ్ళకి మెనూ ఉంటుంది. దాని ప్రకారము వాళ్ళకి ఇవ్వాల్సిన డైట్ ఇస్తా ఉన్నాం మన దగ్గర. తర్వాత మనకు ఆపరేషన్ థియేటర్ ఉంది. ఆ ఆపరేషన్ థియేటర్లో ఈ గైనకాలజీ సంబంధించిన ఆపరేషన్స్, జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్, ఇలా ఈఎన్టీ, ఇట్లా వివిధ స్పెషాలిటీస్కి సంబంధించిన ఆపరేషన్స్ దాంట్లో చేస్తూ ఉన్నాము. మనకు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ శాంక్షన్ అయ్యి ఉంది. అది ఇంకొక సిక్స్ మంత్స్లో కంప్లీట్ అవుతుంది. అది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నుండి హాస్పిటల్ ఆ హాస్పిటల్ షిఫ్ట్ అయిన తర్వాత దాంట్లో ఇంకా ఎక్కువ సర్వీసెస్ ఇవ్వడానికి మాకు వీలుగా ఉంటుంది. దాంట్లో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్లో ఏ different different operation theatres, I C U ఇట్లాంటి కొన్ని ఫెసిలిటీస్ ఇంకా యాడ్ అవుతాయి. దాంతో మేము ఇంకా ఎక్కువ సర్వీసెస్ ఇవ్వగలుగుతాం. Thank you.